ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం నీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 1వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆశీర్వాదం క్షేమము. ఆశీర్వాదం క్షేమము. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 128వ కీర్తన 5వ వచనం. సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతయు యెరూషలేమున క్షేమం కలుగుట చూచెదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి గతించినటువంటి ఆ 9 నెలలు ప్రభు తన కృపలో భద్రపరిచి 10వ నెల అనగా అక్టోబర్ నెల 1వ తారీఖు ప్రియ ప్రభు మనం ప్రవేశపెట్టేందుకే ప్రభుని ఎంతగానో మనము స్తుతించి గణపరచవలసిన వారు వింటున్నాం. మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అయితే ప్రభు తన కృప వల్ల మరొక నూతన నెల చూచే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిచ్చినందుకై ప్రభును మనం స్తుతించాలి. ఈ నెలలో ప్రభు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ జీవితకాలం అంతా యెరూషలేము క్షేమం కలుగుట చూస్తా అంటాడు. దేవుని బిడ్డ, మరి ప్రతి ఒక్కరు కూడా మరి క్షేమంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని, వారు, వారి కుటుంబం, వారి సంఘం, సేవ, కుటుంబం, బిడ్డలందరూ కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, క్షేమకరంగా ఉండాలని కోరుకుంటారు. అవును దేవుని బిడ్డలారా, ఈ నెలలో దేవుడు మిమ్మల్ని క్షేమంగా, భద్రంగా ఉంచి ఈ నెలలో దేవుడు ప్రతి అవసరం తీర్చబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. పరిశుద్ధత అనే లోయగుండా అతి జాగ్రత్తగా ప్రయాణిస్తున్న వెళుతున్న ఒక వ్యక్తికి ఈ వాగ్దానం ఇవ్వబడింది. దేవుని ఎడల పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి జీవించిన వారికే ఈ వాగ్దానం ప్రియ ప్రభు ఇచ్చాడు. అతడు మనం దేవుని యందు భయభక్తులుగా ఉన్నవారమైతే మన గృహాలు దీవించబడతాయి. దేవుని బిడ్డ, నువ్వు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఈ వాగ్దానం నీకే చెందుతుంది. మీ భార్య బిడ్డలను, నీ యొక్క కుటుంబాన్ని దేవుడు ఎప్పుడు కూడా పరలోక ఆనందంతో నింపుతాడు. ఒక సంఘానికి చెందిన విశ్వాసగా మరి ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే సంఘంలో నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ సంఘాన్ని, మీ సేవను దీవిస్తాడు. దేవుని బిడ్డ, దేవుని గృహంలో దేవునికి మనం క్రమంగా దేవుని మందిరానికి వెళుతూ దేవుని సన్నిధికి మనం ఆ క్రమ ప్రకారంగా ప్రభువుకు ఇవ్వాల్సిన భాగాన్ని ఇస్తూ ప్రభుల ముందు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు మన గృహాన్ని దీవిస్తాడు, మన బిడ్డలను దీవిస్తాడు, కుటుంబాన్ని దీవిస్తాడు, బిడ్డ బిడ్డలను దీవిస్తాడు. అవును, నువ్వు లేచి సియోన్లో ఉన్న సంఘానికి వెళ్ళినప్పుడు నీ ఇంట్లో ఒక ఆశీర్వాదాన్ని చూస్తావు. సియోన్లో నువ్వు ఉపదేశం పొందుతావు, ప్రోత్సహింపబడతావు, ఆదరించబడతావు. అక్కడ నీ ప్రార్థన, నీ స్తుతులు ధూపం వలె పైకి వెళతాయి.
శిలువ మీద అర్పింపబడిన మహాప్రాయశ్చిత బలిని గురించి నువ్వు సాక్ష్యం చెప్తావు. అప్పుడు సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించన్న వాక్యం నెరవేరుతుంది. నీవు నీ గృహం మాత్రమే కాదు, నీ సంఘం ఆశీర్వదించబడుతుంది. విశ్వాసుల సంఖ్య పెరుగుతుంది. వారి పరిశుద్ధ కార్యాలు విజయ కిరీటాలుగా అలంకరించబడతాయి. కొంతమంది కృపాసహితమైన విశ్వాసులు తాము జీవించినంత కాలము ఈ వాగ్దానాలు అనుభవిస్తూనే ఉంటారు. వారు మరణించిన తర్వాత కూడా వారి గృహంలోని ఈ వాగ్దానాలు నెరవేరుతూ ఉంటాయి. తమ జీవితకాలం అంతా యెరూషలేము మేలు చేసేవాళ్ళు మనం కూడా ఉందాం. దేవుని బిడ్డ, ఈ రీతిగా ఉండాలంటే నువ్వు దేవుని యెడల భయభక్తులు కలిగి ప్రభులు నడుచుకున్నప్పుడు ప్రభు నిన్ను తప్పకుండా దీవిస్తాడు. సంఖ్యాకాండం 6:24 వచనంలో యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక అంటాడు. ప్రధాన యాజకుని ఆశీర్వాద పలుకుల్లో మొదటి భాగం స్వచ్ఛమైన వాగ్దానం. మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు వారు పలికే ఆశీర్వాదం మనకు తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే దేవుని మనసులో ఉన్న విషయాన్ని ఆయన పలుకుతున్నాడు. దేవుని ఆశీర్వాదాలు నిలిచి ఉండడం ఎంతో ఆనందదాయకం. ఈ ఆశీర్వాదం వచ్చి మన జీవితానికి సంబంధించిన అన్ని విషయాలకు కృపా పరిమాణాలను అద్దుతుంది. మనం ఆశీర్వదించబడితే మన ఆస్తులు, ఆనందాలు అన్నీ ఆశీర్వదించబడతాయి. దేవుని స్తోత్రం. అంతేకాదు, మన నష్టాలు, కష్టాలు, చివరికి మన నిరాశలన్నీ కూడా ఆశీర్వాదకరంగా మారిపోతాయి. దేవుని ఆశీర్వాదం అనేది చాలా లోతైంది, స్థిరమైంది, ప్రభావపూరితమైంది. ఒక మనిషికి మనకిచ్చే ఆశీర్వాదం మాటలతో ప్రారంభించబడి మాటలతో ముగిసిపోవచ్చు. కానీ ప్రభు ఇచ్చే ఆశీర్వాదం మనం ఐశ్వర్యవంతులుగాను పరిశుద్ధులుగాను చేస్తుంది. దేవుని బిడ్డ, ఆయురాగ్యం ప్రాప్తిరస్తని చెప్పకూడదు, కానీ యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగా కానీ చెప్పాలి. దేవుని వారు దేవుని వలన దేవుని దగ్గరగా దేవుని కాపాడబడటం కూడా దేవుని ఆశీర్వాదాలతో నిలిచి ఉండడం అంత సంతోషకరమైనటువంటి విషయం. దేవుని చేత కాపాడబడే వారికి నిజమైన కాపుదల ఉంటుంది. వారి దృష్టి నుండి కాపాడబడతారు. హద్దులు లేని ఆనందం వారి కోసం సిద్ధపరచబడుతుంది. దేవుని ఆశీర్వాదం ఆయన కాపుదలతో జత చేయబడి ఉంటుంది. అప్పుడు ఆ కాపుదల స్థిరంగా నిలకడగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నువ్వు దేవుని ఆశీర్వాదాలు ఈ నెలలో పొందాలంటే, నీ కుటుంబం, నీ జీవితం, నీ బిడ్డలు ఆశీర్వదించబడాలంటే నీవు దేవుని యెడల పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి ప్రభులు నడుచుకున్నప్పుడు ఈ నెలంతా కూడా నీ దీవెనకరంగా, క్షేమకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మదేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకున్నాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. గతించిన నాయన మరి ఆ 9 నెలలు నీ కృపలో భద్రపరిచి తిరిగి 10వ నెలలో ఈ మొదటి తారీఖు ప్రవేశపెట్టావు నాయన. ఈ నెల దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అభివృద్ధిపరకరమైన నెలగా, క్షేమకరమైన నెలగా, ఆశీర్వాదకరమైన నెలగా ఉంటకు నాయన నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి వారికి ప్రతి అవసరత మీరు తీర్చండి నాయన. రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించి నాయన, మరి ఇంటెన్సివ్ కేర్లో సీరియస్ కండిషన్లు ఎవరైతే ఉన్నారో ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తే శిరస్సు నుంచి పాదం వరకు మరి ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. ఈ నెల వారికి ఆశీర్వాదకరంగా నెలక దీవెనకరంగా ఉంటకు సహాయం చేయండి. వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి బిడ్డలు లేని దంపతులకు ఈ నెలలో వారికి గర్భఫలాలు అనుగ్రహించబడును గాక. మా తండ్రి స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నాయన కాపాడి నీ దూతలు ఉంచండి, కావలుంచండి. క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.